శ్రీరామ్. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఇంత అంత కాదు. మేము ఆనాటి నుండి కూడా చూస్తూ ఉన్నాం. సమైక్య రాష్ట్రంలో బీసీలకు ఏమైనా లాభం చేకూరుతుందా అని చూసి చూసాం. అప్పుడు కూడా సమైక్య రాష్ట్రంలో ఏమాత్రం కూడా మాకు బీసీలకు న్యాయం జరగలేదు. తద్వారా తర్వాత తెలంగాణ వస్తే ఏమైనా మారుతుందేమో అని చెప్పేసి తెలంగాణ పోరాటంలో ఎక్కువ పోటీ ఎక్కువగా పోరాటం చేసింది కూడా ఈ బీసీలే. అలాగే తర్వాత ప్రాణ త్యాగాలు కూడా చేసింది కూడా బీసీలే. ప్రతి సకల జనుల సమ్మెలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొన్నది కూడా బీసీలే. ఎక్కువ శాతం బీసీల ఉద్యోగాలు కూడా కోల్పోవడం జరిగింది. తర్వాతనైనా మరి మారుతుందేమో తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే ఎదురు చూశాము. అప్పుడు కూడా మాకు కూడా మొండి చేయి చూపెట్టినటువంటి గత ప్రభుత్వం సమగ్ర సర్వే అని చేసి అప్పుడు కూడా అది కరెక్టో తప్పో కూడా తెలియదు. యాభై ఒక్కటి శాతం బీసీలు ఉన్నారు అని చెప్పేసి అప్పుడు కూడా అగ్రవర్ణ కులాల వారికి పెద్దపీట వేసిర్రు. అప్పుడున్నప్పుడు కూడా ఓవైసీకి తలొగ్గే అటువంటి ప్రయత్నాలు చేసే ఆ రోజు సుధా చేసిర్రు. ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం ఈ కేసు ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కూడా ఇలాగే చేస్తూ ఉంది. అప్పుడు వచ్చినటువంటి లెక్కలు ఇప్పుడు కూడా అలాగే ఉండాలి, కానీ కొంచెం పెరగాలి. అలాగే ఉండకపోగా అప్పుడున్నటువంటి యాభై ఒక్కటి పర్సెంట్ని ఇంకా నలభై ఆరు శాతానికి ఎలా తక్కువ అయితే అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అప్పుడున్నటువంటి బీసీ బీసీ జనాభా ఒక కోటి ఎనభై ఐదు లక్షల జనాభా ఉంటే నేడు ఒక కోటి అరవై ఆరు అరవై నాలుగు లక్షల జనాభా ఉంది. అంటే ఈ ఇరవై ఒక్క లక్ష జనాభా ఎక్కడికైనట్టు? ఎవరికైనా జాబులు ఇచ్చి వేరే దేశంలో పనిచే పనిచేయపోరని చెప్పేసి ఈ ప్రభుత్వం ఎంత మంచి ఆలోచన మా బీసీల పైన ఉందా? మరి ఏదైనా గ్రీన్ కార్డు ఇచ్చి మరి వేరే దేశంలో బతుకుతురా మా వాళ్ళు? మాకు తెలియట్లేదు. మా ఒక ఇరవై ఒక్క లక్షల మంది బీసీలు ఎక్కడికి పోయారు అని చెప్పేసి మా కుల సంఘాలన్నీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ ఈ యొక్క ఇన్ని సంవత్సరాల నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల అఫీషియల్ వెబ్సైట్లో పెట్టినటువంటి గత ప్రభుత్వం కేటీఆర్ గారే చెప్పారు అసెంబ్లీ సాక్షిగా, ఒక మీ మీ యొక్క ఎమ్మెల్సీయే ఇది తప్పుల తడకగా ఉంది, దీన్ని కాల్చి పడేయరు అని చెప్పేసి మీ యొక్క మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే ఎమ్మెల్సీఏనే ఒక పెద్ద సభలో చెప్పిండు. ఇంకా దీన్ని తప్పుల తడకనే అని మేము నిజంగా నమ్ముతా ఉన్నాము. ఇది కుల గణన కాదు, ఘనంగా ఉన్నవారికి కట్టబెట్టినటువంటి గణన సంఖ్య. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, ఈ కే మన ఈ సర్వే అనేటువంటిది రీకనెక్ట్ చేసుకోవాలి. ఇది మాత్రం తప్పు. రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం కనుక మీరు సడన్ చక్కగా నడిపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటే మా బీసీల పైన ఇటువంటి ఒక వ్యతిరేక పూరితమైనటువంటి చర్యలు కనుక ముందు ముందు పాల్పడుతూ ఉంటే మా బీసీ యొక్క సంఖ్య మీరే చూసిర్రు, ఇప్పటికే యాభై ఒక్క పర్సెంట్ ఉంటే నలభై ఆరు పర్సెంట్కి భయపడి కుదిచ్చిర్రు అని చెప్పేసి మేము నిజంగా అనుకుంటున్నాం. ఈ భయం ప్రతి ఒక్కరి లోపల ఉందని మేము భావిస్తున్నాం. మీరు చెప్పినంత మాత్రాన మా యొక్క కుల సంఘాలు మాత్రం మొత్తం తక్కువ కావు, అన్ని బీసీ సంఘాలు ఏకమైతా ఉన్నాయి. పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి మున్ముందు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటికి కూడా మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ఇంకొకసారి కూడా మేము మర్యాద పూర్వకంగా చెప్తా ఉన్నాం, మరొకసారి మీరు ఈ సర్వేని చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తంగళ్లపల్లి మండల ఓబీసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.